Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి లేదా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ గ్రామర్ పాయింట్స్ చెబుతూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ముందుగా headlines. Hemant begins fourth term as Jharkhand chief minister. Hemant begins అంటే మొదలు పెట్టారు లేదా చేపట్టారని కూడా చెప్పొచ్చు. ఇక్కడ అంటే ఈ హెడ్లైన్కి తగ్గట్టుగా పూర్తిగా తెలుగులో ఉండాలంటే హేమంత్ చేపట్టారు, బాధ్యతలు చేపట్టారని చెప్పొచ్చు. ట్రూ ట్రాన్స్లేషన్ అంటే హేమంత్ బిగిన్స్ మొదలు పెట్టారు. ఇది హేమంత్ అనేటటువంటి వ్యక్తి సింగులర్ కాబట్టి బిగిన్స్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. అదే ఇక్కడ ఒకరికంటే ఎక్కువ ఉంటే అంటే బహువచనం ప్లూరల్ ఉంటే వి వన్ వస్తుంది, బిగిన్ అని ఉంటుంది. కొంతమంది అడగొచ్చు బిగిన్ ఎందుకు రాశారు, స్టార్ట్ ఎందుకు రాయకూడదని. బిగిన్ అనేది ఫార్మల్గా వాడే పదం, అంటే కొన్ని ఫార్మల్గా ఉంటాయి, కొన్ని ఇన్ఫార్మల్ పదాలు కూడా ఉంటాయి. స్టార్ట్ అంటే ఇన్ఫార్మల్గా వాడతారు, బిగిన్ అనే పదాన్ని ఫార్మల్గా వాడతారు. ఇలాంటి న్యూస్ పేపర్లో రిటర్న్ లాంగ్వేజ్లో బిగిన్ అనే వాడతారు కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. హేమంత్ బిగిన్స్, హేమంత్ బాధ్యతలు చేపట్టారు లేదా హేమంత్ మొదలు పెట్టారు. ఇది హెడ్లైన్లో ఉంది కాబట్టి బిగిన్స్ రావడం జరిగింది. అదే వివరాలు ఉంటే బిగాన్ అని ఉంటుంది. V two begin V one, began V two, begun V three, beginning V four, begins V five, to begin V six. Fourth term అంటే నాలుగోసారి, యాస్ వలే లేదా గా అని కూడా చెప్పొచ్చు, గా. జార్ఖండ్ చీఫ్ మినిస్టర్, జార్ఖండ్ ముఖ్యమంత్రిగా లేదా జార్ఖండ్ ముఖ్యమంత్రి వలె హేమంత్ నాలుగోసారి బాధ్యతలు చేపట్టారు అని చెప్పాల్సి ఉంది. అలాగే new ministers yet to be sworn in. New ministers అంటే కొత్త మంత్రులు, yet to be sworn in అంటే ఇంకా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంది. ఎట్ అంటే ఇంకా చేయలేదని, ఎట్ అని ఉన్న ఎప్పుడు కూడా నెగటివ్ మీనింగ్లోనే ఉంటుంది. ఎట్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా I have not started yet అంటే నేను ఇంకా మొదలు పెట్టలేదు. ఎట్ అనే పదం, ఇలాంటి పదాలు మీరు గమనిస్తూ ఉండాలి. Yet to be sworn in, to be sworn in అనేది ప్యాసివైజ్లో ఉంది, అంటే వారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంది. ఎవరి చేతనో చేయిస్తారు కాబట్టి ప్రమాణ స్వీకారం ఇది ప్యాసివైజ్లోనే ఉంటుంది చాలా వరకు సాధారణంగా. Yet to be sworn in ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు, ఇంకా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంది. ఎవరు? న్యూ మినిస్టర్స్, కొత్త మంత్రులు.
J M M likely to get six cabinet berths, leaving four for Congress and one for R J D. J M M likely to get అంటే జేఎంఎంకి లభించే అవకాశం ఉంది. లైక్లీ అంటే వలే, అంటే అవకాశం ఉంది అని చెప్పినప్పుడు it is likely to rain అని అంటే వర్షం పడేలా ఉంది. అలాగే జేఎంఎం లైక్లీ అంటే అవకాశం, గెట్ అంటే పొందే అవకాశం ఉంది. ఏం పొందే అవకాశం ఉంది? Six cabinet berths. Six cabinet berths అంటే ఆరుగురు క్యాబినెట్ బర్త్లు పొందే అవకాశం ఉంది. ఎవరికి? J M M. Leaving four for Congress and one for R L D. నాలుగు కాంగ్రెస్కు మరియు ఒకటి ఆర్జేడీకి మిగిలి ఉన్నాయి. లీవింగ్ అంటే మిగిలినవి, ఫోర్ ఫర్ కాంగ్రెస్ నాలుగు కాంగ్రెస్కి, అండ్ మరియు వన్ ఫర్ ఆర్జేడీ. ఫర్ అంటే కొరకు. C M dedicates victory to those who fought for statehood and common people. C M అంటే ముఖ్యమంత్రి, డెడికేట్స్ అంకితం చేశారు. ఇదంతా హెడ్లైన్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. అదే వివరాల్లో ఉంటే డెడికేటెడ్ అని ఉండాలి, అంటే అంకితం చేశారు. సీఎం డెడికేట్స్ ఏం అంకితం చేశారు? విక్టరీ, విజయాన్ని అంకితం చేశారు. ఎవరికి? To those who fought for statehood and common people. రాష్ట్ర సాధన కోసం పోరాడిన వారికి, సామాన్యులకు సీఎం ఈ విజయాన్ని అంకితం చేశారు. టు those వారికి, who fought for statehood and common people, ఎవరైతే రాష్ట్ర సాధన కోసం పోరాడారో మరియు సామాన్యులకు ఈ విజయాన్ని అంకితం చేశారు. ఇక్కడ హూ అనేది relative pronoun. Those who fought for statehood, for statehood అంటే రాష్ట్ర సాధన కోసం, అండ్ మరియు కామన్ పీపుల్ సామాన్య ప్రజలకు ఈ విజయాన్ని అంకితం చేశారు. ఎవరు? సీఎం, చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి. అలాగే వివరాల్లోకి వెళ్తే Hemant Soren began his fourth innings as Chief Minister of Jharkhand on Thursday as he was sworn in by Governor Santosh Kumar Gangwar in a grand ceremony at Ranchi's Morabadi ground. Hemant Soren began అంటే ప్రారంభించారు. ఇంతకుముందే చెప్పుకున్నాం, హెడ్లైన్లో అయితే బిగిన్ అని ఉంది, ఇది వివరాలు కాబట్టి బిగాన్ వీటులో ఉంది. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. న్యూస్ పేపర్లో మనం అర్థం చేసుకునేవి ఇలాంటివి అర్థం చేసుకోవాలి. హేమంత్ సోరెన్ బిగాన్ మొదలు పెట్టారు. ఇది ఫోర్త్ ఇన్నింగ్స్, నాలుగవ ఇన్నింగ్స్ అంటే నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి పరిపాలన మొదలుపెట్టారు. యాజ్ చీఫ్ మినిస్టర్ అంటే ముఖ్యమంత్రిగా, యాజ్ చీఫ్ మినిస్టర్ అంటే ముఖ్యమంత్రిగా, యాజ్ వలే అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ యాజ్ వలే అని చెప్పినప్పుడు ప్రిపోజిషన్గా చెప్పాలి. కొన్నిసార్లు యాజ్ అంటే కారణంగా అని చెప్పుకుంటాం, అలాంటప్పుడు సబార్డినేట్ కంజంక్షన్ అవుతుంది. ఇంతకుముందు ఇది ఆల్రెడీ ఒకసారి డిస్కస్ చేశాను యాజ్ గురించి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఆఫ్ జార్ఖండ్, జార్ఖండ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి ఇన్నింగ్స్ హేమంత్ సోరెన్ మొదలుపెట్టారు. ఆన్ థర్స్డే గురువారం నాడు, ఇక్కడ ఆన్ అనేది ప్రిపోజిషన్. ఎప్పుడైనా మనం వారాలు రాసేటప్పుడు మొదటి అక్షరం క్యాపిటల్ లెటర్స్లో ఉండాలి. Thursday. As he was sworn in by Governor Santosh Kumar Gangwar in a grand ceremony. As వలే he was sworn in, చూడాలి చాలా important. He was sworn in అంటే అతను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు అంటే చేయించబడ్డారు. ఇది ప్యాసివైజ్లో ఉంది. He was sworn in, he అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, స్వార్న్ అనేది V three. He was sworn in ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించబడ్డారు. మనకు మనం ఎప్పుడు కూడా ప్రమాణ స్వీకారం చేయలేము, వేరే వాళ్ళు మనతో ప్రమాణ స్వీకారం చేయించాలి కాబట్టి. ఇన్ బై చేత, ఎవరి చేత? గవర్నర్ సంతోష్ కుమార్ గంగ్వార్. గవర్నర్ సంతోష్ కుమార్ గంగ్వార్ చేత ప్రమాణ స్వీకారం చేయించబడ్డారు లేదా ప్రమాణ స్వీకారం చేశారని కూడా చెప్పొచ్చు. ఇన్ ఏ గ్రాండ్ సెరమనీ అంటే అంగరంగ వైభవంగా అని మనం అంటుంటాం కదా, అలా అన్నమాట. ఇన్ ఏ గ్రాండ్ సెరమనీ అంటే అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకారం చేయించారు. ఎవరి చేత? గవర్నర్ సంతోష్ కుమార్ గంగ్వార్ చేత. అట్ రాంచీస్ మొరాబాదీ గ్రౌండ్ అంటే రాంచీలోని మొరాబాదీ గ్రౌండ్ వద్ద. ఎట్ అంటే వద్ద లేదా లో అని కూడా చెప్పొచ్చు. ఎట్ రాంచీస్ మొరాబాదీ గ్రౌండ్ అంటే రాంచీలోని మొరాబాదీ గ్రౌండ్ వద్ద ఈ ప్రమాణ స్వీకార ఉత్సవం జరిగింది. అలాగే the top leaders of the India bloc were present at the event, including Congress President Mallikarjun Kharge, leader of the opposition in the Lok Sabha Rahul Gandhi, West Bengal C M Mamata Banerjee, Samajwadi Party chief Akhilesh Yadav, Aam Aadmi Party leader Arvind Kejriwal and his wife Sunita Kejriwal, Punjab C M Bhagwant Mann, Rashtriya Janata Dal leader Tejashwi Yadav, Karnataka deputy chief minister D K Shivakumar and Tamil Nadu deputy C M Udhayanidhi Stalin. చూడాలి, the top leaders of the India bloc. ఇక్కడ ఇండియా అనేది క్యాపిటల్ లెటర్స్లో ఉంది. దీని యొక్క మీనింగ్ ఏంటంటే ఇది ఒక కూటమి. దీని యొక్క ఫుల్ ఫామ్ ఏంటంటే Indian National Developmental Inclusive Alliance. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, Indian National Developmental Inclusive Alliance bloc. ఇది ఒక ప్రతిపక్ష కూటమి. The top leaders of the India అంటే ఈ కూటమి యొక్క అగ్రనేతలు, వర్ ప్రెజెంట్ అంటే హాజరయ్యారు. వర్ ప్రెజెంట్ ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. వర్ ప్రెజెంట్ వారు హాజరయ్యారు. ఎట్ the event అంటే ఆ కార్యక్రమంలో వారు హాజరయ్యారు. ఇంక్లూడింగ్ సహా కాంగ్రెస్ ప్రెసిడెంట్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరు? Mallikarjun Kharge. Leader of the opposition అంటే ప్రతిపక్ష పార్టీ నాయకుడు ఇన్ the Lok Sabha లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ. వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ. సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్, చీఫ్ అంటే ఇక్కడ అధినేత అని చెప్పొచ్చు. ఆమ్ ఆద్మీ పార్టీ లీడర్ నాయకుడు అరవింద్ కేజ్రీవాల్ అండ్ మరియు his wife అతని యొక్క భార్య సుమితా కేజ్రీవాల్. పంజాబ్ సీఎం భగవంత్ మాన్ పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్. రాష్ట్రీయ జనతాదళ్ లీడర్ రాష్ట్రీయ జనతాదళ్ లీడర్ అంటే రాష్ట్రీయ జనతాదళ్ నాయకులు Tejashwi Yadav. Karnataka deputy chief minister D K Shivakumar deputy C M and మరియు తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ వీరందరూ కూడా హాజరయ్యారు. అలాగే he took oath as the fourth chief minister of the state and he only one to win a second successive term. He took oath అంటే అతను ప్రమాణ స్వీకారం చేశారు. ఇంతకుముందు ఏమని చెప్పుకున్నాం? He was sworn in, అది ప్యాసివైజ్లో ఉంది, పాస్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ he took oath అంటే ఇతను ప్రమాణ స్వీకారం చేశారు. ఇది యాక్టివైజ్లో ఉంది. యాక్టివైజ్లో చెప్తే he takes oath అని చెప్పాలి, ప్యాసివైజ్లో చెప్తే he is sworn in అని చెప్పాలి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే as the fourteenth chief minister అంటే పద్నాలుగవ ముఖ్యమంత్రిగా, పద్నాలుగవ ముఖ్యమంత్రి వలే, ఇక్కడ యాజ్ అని వచ్చింది, వలే లేదా గా, పద్నాలుగవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆఫ్ the state రాష్ట్రానికి పద్నాలుగవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అండ్ మరియు the only one to win a second successive term వరుసగా రెండోసారి గెలిచిన ఏకైక వ్యక్తి ఇతను. The only one అంటే ఏకైక వ్యక్తి, to win a second successive term అంటే వరుసగా రెండోసారి గెలిచిన ఏకైక వ్యక్తి ఎవరంటే హేమంత్ సోరెన్. అలాగే no other minister took oath during the ceremony. Though sources said that India bloc alliance have discussed a formula whereby the J M M will get six ministerial berths, leaving four for the Congress and one for the R J D. No other minister అంటే ఏ ఇతర మంత్రి, టుక్ ఓత్ ప్రమాణ స్వీకారం చేయలేదు. ఇక్కడ నో అనేది నెగిటివ్ ఉంది కాబట్టి మళ్ళీ నాట్ అనే వాడాల్సిన అవసరం లేదు. నో అదర్ మినిస్టర్ ఏ ఒక్క మంత్రి కూడా టుక్ ఓత్ ప్రమాణ స్వీకారం చేయలేదు, ఇక్కడ నో ఉంది కాబట్టి. డ్యూరింగ్ the ceremony అంటే ఈ వేడుకలో. దో సోర్సెస్ సెడ్ సంబంధిత వర్గాలు తెలిపినప్పటికీ, దో అంటే అప్పటికి, సోర్సెస్ సెడ్ వర్గాలు, సోర్సెస్ అంటే వర్గాలు, సెడ్ సెడ్ అంటే చెప్పాయి, వర్గాలు చెప్పినప్పటికీ, that though sources said అంటే వర్గాలు చెప్పాయి, దట్ అని. India bloc allies have discussed a formula. India bloc allies, India bloc allies అంటే ఇండియా కూటమి మిత్రపక్షాలు, have discussed చర్చించాయి. చూడాలి, ఇక్కడ have discussed అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇండియా బ్లాక్ యాలీస్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే సింగులర్ ఏకవచనం ఉంటే హ్యాజ్ వస్తుంది. డిస్కస్డ్ చర్చించాయి, ఏ ఫార్ములా ఒక ఫార్ములా గురించి చర్చించాయి. వేర్ బై అందువల్ల, the J M M will get six ministerial berths. J M M Jharkhand Mukti Morcha will get, will get అంటే పొందుతుంది, సిక్స్ మినిస్టీరియల్ బర్త్స్ లేదా లభిస్తాయి అని కూడా చెప్పొచ్చు. సిక్స్ మినిస్టీరియల్ బర్త్స్ ఆరు మంత్రి పదవులు లభిస్తాయి. Leaving four for the Congress and one for the R J D. Leaving అంటే మిగిలి ఉన్నవి, ఫోర్ ఫర్ the Congress నాలుగు కాంగ్రెస్కి, అండ్ వన్ అండ్ మరియు వన్ ఫర్ the RJD ఒకటి రాష్ట్రీయ జనతాదళ్కి మిగిలి ఉన్నాయి. అలాగే the Communist Party of India Marxist Leninist was part of the winning alliance but may opt to stay out of the state cabinet as it had done in the previous government. చూడాలి, the Communist Party of India అనేది ఒక party, Marxist Leninist was part of the winning alliance. ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అనేది గెలుపొందిన కూటమిలో ఒక భాగంగా ఉంది. వాజ్ పార్ట్, ఈ వాజ్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది. Was part of the winning alliance అంటే గెలిచిన కూటమిలో ఉంది. బట్ కానీ may opt to stay out of the state cabinet. May opt అంటే ఎంచుకోవచ్చు, ఇక్కడ మే అంటే ఛాన్సెస్ ఉంది ఫిఫ్టీ పర్సెంట్ వచ్చు, ఆప్ట్ ఎంచుకోవచ్చు. Stay out of the cabinet అంటే రాష్ట్ర మంత్రివర్గం నుండి బయట ఉండే ఆప్షన్ని ఎంచుకోవచ్చు. ఏది? Communist Party of India. As కారణంగా, ఇక్కడ వలే అనే అర్థం కాదు, as it had done in the previous government, ఇది గత ప్రభుత్వంలో చేసి ఉంది కాబట్టి, ఒక మంత్రివర్గంలో చోటు దీనికి గతంలో దక్కింది కాబట్టి ఇది బయట ఉండే అవకాశం ఉంది. అంటే ఇది మంత్రివర్గం నుండి బయట ఉండే ఆప్షన్ని ఎంచుకోవచ్చు, ఎందుకంటే గతంలో చేసింది కాబట్టి. గతంలో అని చెప్పుకుంటున్నాం కాబట్టి ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Had plus V three, subject plus had plus V three ఉంటే అది past perfect tense. It had done in the previous government, గత ప్రభుత్వంలో ఇది ఇంతకుముందు మంత్రివర్గంలో చేసింది కాబట్టి ఇది మంత్రివర్గంలో ఉండే ఆప్షన్ని ఎంచుకోకపోవచ్చు. ఏది? Communist Party of India. అలాగే after taking oath Mister Soren posted on social media in Hindi saying today's historic occasion is dedicated to the struggle of
The immortal brave.
martyrs, great revolutionaries and agitators of Jharkhand. Today's emotional moment is dedicated to the crores of people of Jharkhand. Abua Sarkar government of every Jharkhandi. After taking oath అంటే ప్రమాణ స్వీకారం చేసిన తరువాత, టేకింగ్ ఓత్ అన్నా కూడా ప్రమాణ స్వీకారం అని అర్థం చేసుకోవాలి. మిస్టర్ సోరెన్ పోస్టెడ్, పోస్ట్ చేశారు, ఆన్ సోషల్ మీడియా, సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. గుర్తుపెట్టుకోవాలి, ఆన్ అని చెప్పాలి. On Facebook, on Instagram, on YouTube, not in social media, in YouTube, in Instagram అనకూడదు. ఇన్ హిందీ, హిందీలో పోస్ట్ చేశారు. సేయింగ్ చెబుతూ, ఏమని? Today's historic occasion is dedicated to the struggle of
The immortal.
brave martyrs, great revolutionaries and agitators of Jharkhand. Today's historic occasion, నేటి యొక్క చారిత్రాత్మక గొప్పతనం, is dedicated అంకితం చేయబడింది. ఎవరికి? To the struggle of
The immoral brave martyrs.
great revolutionaries and agitators of Jharkhand. అమరవీరులకి, గొప్ప విప్లవకారులకు మరియు జార్ఖండ్ ఉద్యమకారుల పోరాటానికి అంకితం చేయబడింది. Is dedicated అనేది ప్యాసివైజ్లో ఉంది. To the struggle of
The immortal brave martyrs.
అంటే గొప్ప అమరవీరులు, ఇమ్మోర్టల్ బ్రేవ్ మ్యాటిర్స్. మ్యాటిర్స్ అంటే అమరవీరులు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళను లేదా రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళని మ్యాటిర్స్ అంటారు. ఇమ్మోర్టల్ అంటే చిరంజీవులు, అంటే శాశ్వత కీర్తి పొందినవారు. బ్రేవ్ ధైర్యవంతులైనటువంటి మ్యాటిర్స్ అమరవీరులకు, గ్రేట్ రివల్యూషనరీస్ గొప్ప విప్లవకారులు, అండ్ మరియు యాజిటేటర్స్ ఆఫ్ జార్ఖండ్, జార్ఖండ్ యొక్క ఉద్యమకారుల పోరాటానికి అంకితం చేశారు. Today's emotional moment is dedicated to the crores of people of Jharkhand. ఈరోజు ఉద్వేగభరితమైన క్షణం జార్ఖండ్లోని కోట్లాది మంది ప్రజలకు అంకితం చేయబడింది. ఎమోషనల్ అంటే ఉద్వేగభరితమైన, మూమెంట్ అంటే క్షణం. Is dedicated అంకితం చేయబడింది to the crores of people of Jharkhand, coat జార్ఖండ్లోని కోట్లాది మంది ప్రజలకు అంకితం చేయబడింది. Abua Sarkar government of every Jharkhandi. ఈ అబువా ప్రభుత్వం ప్రతి జార్ఖండ్ వాసి యొక్క ప్రభుత్వం అని అతను అన్నారు. Mister Soren was arrested by the Enforcement Directorate on January thirty first, forcing his resignation from his second stint as C M. Six months later, the Jharkhand High Court granted him bail. Mister Soren was arrested అంటే సోరెన్ని అరెస్ట్ చేశారు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది.
సింపుల్ పాస్ట్ టెన్స్లో ప్యాసివైజేషన్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus was or were plus V three. చూడాలి, ఇక్కడ మిస్టర్ సోరెన్ అనేటువంటి వ్యక్తి ఆబ్జెక్ట్ వాస్, ఎందుకంటే ఇక్కడ వజ్ ఉండాలి లేదా వర్ ఉండాలి. ఇక్కడ వజ్ ఎందుకు వచ్చిందంటే సోరెన్ అనేటటువంటి వ్యక్తి సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ వజ్ రా వజ్ రావడం జరిగింది. అదే ప్లూరల్ బహువచనం ఉంటే వర్ వస్తుంది. అరెస్టెడ్ అంటే అరెస్ట్ చేశారు, ఎవరు అరెస్ట్ చేశారో మనకు అనవసరం కాబట్టి ప్యాసివ్ వైజ్లో ఉంది. By the enforcement directorate, enforcement director చేత అతను అరెస్ట్ చేయబడ్డారు లేదా అతన్ని అరెస్ట్ చేశారు. ఆన్ జనవరి థర్టీ ఫస్ట్, జనవరి ముప్పై ఒకటవ తేదీన. Forcing his resignation from his second stint as C M, తన రెండవ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయమని అతన్ని ఒత్తిడి చేశారు. ఫోర్సింగ్ అంటే ఒత్తిడి చేస్తూ, his resignation అతని రాజీనామాను, from his second stint as C M అంటే అతను రెండవసారిగా ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నప్పుడు అతను రాజీనామా చేయమని ఒత్తిడి చేశారు. సిక్స్ మంత్స్ లేటర్, ఆరు నెలల తర్వాత, the Jharkhand High Court granted him bail. Jharkhand High Court అతనికి బెయిల్ మంజూరు చేసింది. గ్రాంటెడ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అతనికి జార్ఖండ్ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.